జై బీసీ, జై టీఆర్పీ, TEENMAR Mallanna నాయకత్వం TEENMAR Mallanna నాయకత్వం జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై జై టీఆర్పీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బీసీ, జై జై బీసీ, జై టీఆర్పీ, జై టీఆర్పీ.
జై టీఆర్పీ, జై టీఆర్పీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, సాధిద్దాం, సాధిద్దాం, రాజ్యాధికారం సాధిద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాజ్యాధికారం సాధిద్దాం.
42% రిజర్వేషన్ వెంటనే 42% రిజర్వేషన్ వెంటనే 42% రిజర్వేషన్ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
కామారెడ్డి డిక్లరేషన్లో 42% కాంగ్రెస్ పార్టీ మనకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని మోసం చేసింది. ఈ స్థానిక సంస్థలలో కూడా రిజర్వేషన్ అమలు చేయకుండా స్థానిక ఎన్నికలలో అది పోటీ చేసేందుకు ముందుకు వస్తున్నది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నాం. తప్పకుండా మా బీసీలకు 42% కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తేనే అది స్థానిక ఎన్నికలలో వాళ్ళు స్థానిక ఎన్నికలు జరపాలని మేము లేకపోతే ఆ స్థానిక ఎన్నికలను మేము బహిష్కరిస్తామని మేము మా తెలంగాణ రాజ్యాధికారి పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము.
మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలో ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తానని హామీ ఇచ్చి ఒక పనికిరానటువంటి పనికిమాలిన జీవోని తీసి అసెంబ్లీలో పాస్ చేసి బీసీలను మోసం చేయడం జరిగింది. వాస్తవానికి మరి 42% బీసీలకు ఇంప్లిమెంట్ కావాలంటే అది పార్లమెంట్లోనే చట్టబద్ధత కావాలి. అది తెలిసి కూడా కావాలని బీసీలను మోసం చేసి మళ్ళీ తిరిగి ఇచ్చినట్టుగా ఒక జీవో తీసి దాన్ని మళ్ళీ వాళ్ళ రెడ్డి ఆధిపత్య వర్గంతో కోర్టులో కేసు వేయించి సుప్రీంకోర్టు ద్వారా 50% బీసీ అంటే రిజర్వేషన్ ఇచ్చి 50%లోనే మిగతా జనరల్ ఇవ్వడం అనేది దాన్ని ఆసరాగా చేసుకొని ఈరోజు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. మరి ఉన్న నాలుగకు మందేస్తే కొండ నాలుగు వినట్టుగా 42% పోయి ఈరోజు బీసీలకు 17% రావడం అనేది జరుగుతుంది. ఇది తీరని అన్యాయంగా బీసీలందరూ కూడా ఏకకంఠంతో ఖండించాలని మీ అందరినీ కోరుతున్నాను. అలాగే మరి ప్రతి గ్రామ స్థానిక సంస్థలలో ఈ యొక్క జనరల్ స్థానాలలో కూడా మన బీసీ సోదరులు, మా టీఆర్పీ కార్యకర్తలే కాకుండా బీసీ సోదరులు ఎవ్వరు పోటీ చేసినా కూడా వాళ్ళందరం కూడా బీసీల ఐక్యమై ఆ యొక్క రెడ్డి ఆధిపత్యాన్ని, రెడ్డిల యొక్క వాళ్ళ యొక్క రాజ్యాధికారాన్ని సమాధి చేయడానికి మేమంతా కూడా కంకణం పూనుకుంటామని మల్లన్న గారి యొక్క ఆదేశానుసారంగా మేమంతా కూడా పనిచేస్తామని మళ్ళొకసారి తెలియజేస్తూ జై బీసీ.
కనీసం ఆడవాళ్ళకి 33% ఇస్తాన్ని దాంట్లో కూడా కుదించడం జరిగింది. దీనివల్ల మేము ఎంతో బాధపడుతున్నాము. ఇంకా ఈ వాళ్ళ అధికారాలు ఎన్ని రోజులంటే సాగుతాయి మనకి? అందుకే ఈ అధికారాలన్నీ దించడానికనే మన TRP PARTI ఉద్భవించింది. మా మహిళలకు ఏదో చీరలు ఇచ్చి చీరలతోటి మభ్య పెడదామని అనుకుంటున్నారు.
కానీ అలాంటి చీరలు ఇదివరకు కాంగ్రెస్ పార్టీ పేరేమో ఇందిరమ్మ చీరలని ఇచ్చిండ్రు, ఇప్పుడేమో కాంగ్రెస్ చీరలని ఇస్తున్నారు. మరి వాటికి పేర్లు ఏం పెట్టలేదు. ఆ పేర్లు కూడా వినాలని మాకు ఒక కోరిక. ఇలాంటివన్నీ ఇంకా ప్రలోభాలు ఇంకా చెయ్యకండి. ఇలాంటివి చాలా జరిగినాయి. వాటినన్నిటి కూడా మేము ఖండించడం జరుగుతున్నాం. మాకు ఇవన్నీ ఏం అవసరం లేదు. మాకు ఇచ్చేటువంటి 42% మాది మాకు ఇవ్వండి, అదే మేము కోరుకుంటున్నాం. అది వచ్చిన దానిక మాత్రం మేము తిరుగుబాటు చేయడం జరుగుతుంది.
భావితరాలకు భవిష్యత్తు లేకుండా వాళ్ళు అగ్రవర్ణాలే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలిస్తూ మనకు వచ్చే రిజర్వేషన్లు కూడా వాళ్ళు రిజర్వేషన్ వచ్చే ఫండ్స్ కూడా వాళ్ళు దోచుకుంటూ దాచుకుంటూ మనం మన దగ్గర మనకు వచ్చే అధికారాన్ని కూడా దోచుకుంటూ మాకు మోసం చేయడం జరుగుతుంది. మేము గత కొన్ని సంవత్సరాలుగా బీసీలకు కావాల్సిన రిజర్వేషన్ అయితే రావాలని కొట్లాడుతున్నా కూడా స్థానిక సంస్థల్లో తప్పుడు జీవోలు అమలు చేస్తూ మాకు మోసం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా జనరల్లో వచ్చే ఏదైతే సీట్లు స్థానిక సంస్థల్లో ఎవరైతే నిలబడుతున్నారో, బీసీలకు ఎవరైతే జనరల్ సీట్లో నిలబడుతున్నారో వాళ్ళను అధిక మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మేము ముందుకు పోవడం జరుగుతుంది.